హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
పాలన అంతా కూడా ఒకే చేతిలో ఎమ్మెల్యే కానీ, కౌన్సిలర్ కానీ, సాధారణ కార్యకర్త కూడా పవర్ లేకోకుండా నియంత పాలన మనం చూసాం. కరోనా కష్టకాలంలో, కరోనాలో ఎంతమంది మనల్ని బలి తీసుకుందో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం మన అందరినీ కూడా అణిచివేసి అప్పుల పాలు చేసింది. కరోనా అంటే అది కూడా కరోనానే, ఇది ఎప్పటికీ కూడా మర్చిపోదు. కానీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గతంలో ఏదైతే చెప్పారో, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి వల్లే, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వల్లే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వారికి అభివృద్ధి జరిగేది ఏదైనా ఉంది ఒక పార్టీ ఆంధ్రప్రదేశ్లో అంటే అది తెలుగుదేశం పార్టీ ఒకటని విశ్వసించిన మహానేత నరేంద్ర మోడీ గారు. కానీ దురదృష్టవశాత్తు అప్పుడు అది జరిగింది. కానీ ఇప్పుడు మనకి అది ఒక అడుగు వెనక్కేస్తే 10 అడుగులు మనం అభివృద్ధి ముందుకు వద్దామని గత ప్రజలు తెలుసుకొని మనకి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మనకి అధికారం చేపట్టారు. అందులో ఈ గుంతకల్లు కూడా చాలా అదృష్టం చేసింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదైతే ఉందో మన అందరికీ తెలుసు. కానీ ఒక మహానేత, మంచి నేత మనకి రావాల్సిన అవసరం ఉందని గమనించి చంద్రబాబు నాయుడు కూడా మనకు మంచి అనుభవం ఉన్నటువంటి ఒక బీసీ నాయకుడు మన జయరామన్నని అందించడం కూడా మనకు అదృష్టమనే మనం భావించాలి. ఎందుకంటే చూస్తున్నాం ఈరోజు అన్ని వర్గాలు, అన్ని కులాల వారికి చిన్న కార్యక్రమానికి కూడా ఈరోజు వచ్చి వాళ్ళ సోదరులందరూ కూడా ఈరోజు కార్యకర్త కష్టాన్ని గుర్తించి ఫలాలు, అభివృద్ధి ఫలాలు అన్ని అందిస్తా ఉన్నారు. ఈరోజు మహిళా శక్తి మన అందరికీ తెలుసు. మహిళలు వాళ్ళు ఏ మూల ఉన్నా వాళ్ళ పార్టీ కష్టపడి ఉన్నారంటే అన్ని కుల మత వర్గాలకు అన్నిటికీ కూడా గుర్తించి ఈరోజు సమన్వయం చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ తర్వాత మన కూటమి ప్రభుత్వం, మన తెలుగుదేశం. కనుక మన పార్లమెంటు సభ్యులు మంచి వ్యక్తి, విద్యావంతుడు, మన అనంతపురం జిల్లా మన యొక్క రైల్వేని కూడా కొత్త కొత్త ట్రైన్లు కానీ కొత్త కొత్త అభివృద్ధి కానీ పార్లమెంట్లో ప్రస్తావన చేసి అక్కడ ప్రభుత్వానికి తెలియజేసి మనకు అభివృద్ధి ఈరోజు సహకరిస్తున్నారంటే అది మనం చేసుకున్న అదృష్టం. మనకి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఇలాంటి నాయకులు దొరకడం. కనుక సోదరులారా, ఈ యొక్క మార్కెట్ యార్డును అభివృద్ధి చేయడంలో మీ యొక్క కీలక పాత్ర అప్పగించిన బాధ్యతను మీపై నమ్మకం పెట్టిన ఏదైతే ఉందో దాని రైతుల కష్టాలను, నష్టాలను మీరందరూ కూడా గుర్తించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం, పవన్ కళ్యాణ్ గారి యొక్క సంకల్పం, నరేంద్ర మోడీ గారు ఆశించిన రైతుల యొక్క అభివృద్ధి సంకల్పం ఏదైతే ఉందో మన అంబికా లక్ష్మీనారాయణ గారు, మన జయరామన్న గారు మీ పైన పెట్టుకున్న నమ్మకానికి పదింతలు ఎక్కువ మీరు ఈ యొక్క మార్కెట్ యార్డ్ రైతులకు సేవ చేసి అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం.